అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్లీ తెలుగు వ్లాగర్కి స్వాగతం. నేను మీ గాయత్రి. అండ్ ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ మా చిన్న పాప నిధి కూడా లేచిపోయిందనమాట. అయితే లేచిన వెంటనే తను బ్రష్ అనేది చేసేస్తుందండి. వాళ్ళ అక్క మార్నింగ్ సిక్స్కి లేస్తుంది. అయితే తనతో పాటు నిధి కూడా లేస్తుంది అనమాట. వాళ్ళ అక్క ఏం చేస్తే నిధి కూడా అదే చేస్తుంది. తను బ్రష్ చేసుకుంటుంటే నిధి కూడా బ్రష్ చేస్తుందన్నమాట. ఇక ఏది చేసినా కూడా తను కూడా పోటీగా చేస్తుందండి. ఇక్కడ నాకు ఒక విషయం అయితే అర్థమైంది. మనం పెద్ద పిల్లల్ని అంటే ఇంటికి పెద్ద వాళ్ళని మనం ఎలా అయితే పెంచుతామో వాళ్ళ ప్రవర్తనను బట్టే రెండో సంతానం యొక్క ప్రవర్తన కూడా ఆధారపడి ఉంటుందని నాకు అర్థమైందనమాట. కాబట్టి నేను ప్రతి విషయం కూడా మా పెద్ద పాప హనీకి చెప్తూ ఉంటాను. చాలా బాధ్యతగా ఉండాలి, అలాగే ప్రతి విషయాన్ని అర్థం చేసుకోవాలి, నిధిని జాగ్రత్తగా అంటే చెల్లిని జాగ్రత్తగా చూసుకోవాలని ప్రతిరోజు కూడా మేము చెప్తూ ఉంటామండి. తను కూడా అలాగే చూసుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది చాలా మంచిగా ఉండాలి. అలా ఉండాలి అనే ఉద్దేశంతోనే మేము ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి ప్రతి ఒక్కటి అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే మా పెద్ద పాపకి ప్రతి ఒక్కటి నేర్పించడం చేస్తున్నాము. అయితే ఈరోజు వీడియోలో జూలై ఐదు శుక్రవారం అమావాస్య రోజు మనం ఏ ఏ తప్పులు చేయకూడదు అనే విషయాల గురించి నాకు తెలుసున్నవి నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎందుకంటే మనం అమావాస్య రోజున కొన్ని పనులు అస్సలు చేయమన్నమాట. ఎందుకంటే మనకి చాలా వరకు కూడా సెంటిమెంట్ అనేది ఉంటూ ఉంటుంది. అయితే మనం ఎలాంటి తప్పులు చేయకూడదు, అమావాస్య రోజున ఏం చెయ్యాలి అనేదంతా కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అయితే మనకి ఆషాఢ అమావాస్య తిథి వచ్చే శుక్రవారం జూలై ఐదు ఉదయం ఆ నాలుగు గంటల నుండి యాభై ఏడు నిమిషాల వరకు ఉందండి. అయితే మరుసటి రోజు అంటే జూలై ఆరు శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు అమావాస్య ఉంటుందన్నమాట. జూలై ఐదున ఉదయం తిథి ప్రకారం అమావాస్య జరుపుకుంటాం. ఈ అమావాస్యకి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. అయితే ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క ప్రాముఖ్యత అదే ఉంటుంది. జూలైలో వచ్చే ఆషాఢ అమావాస్యను హలహరిణి అమావాస్య అని కూడా పిలుస్తామండి. ఈ రోజున చక్కగా రైతులు వ్యవసాయ పనిముట్లకు పూజ అనేది కూడా చేసుకుంటూ ఉంటారు. అమావాస్య రోజున ఖచ్చితంగా పాటించవలసిన నియమంలో ఫస్ట్ది ఏంటంటే ఇంటినంతా కూడా శుభ్రం చేసుకోవాలి. నీళ్లలో రాళ్ల ఉప్పు వేసి ఇంటినంతా కూడా తుడుచుకొని చక్కగా శుభ్రం అనేది చేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే ప్రతికూలతలు అనేవి తొలగిపోయి ఇంట్లో ఆనందం పెరుగుతుందన్నమాట. మనం దైవం ఎంతైతే మనం నమ్ముతామో అలాగే ప్రతికూల పరిస్థితులు, నెగిటివిటీ కూడా ఇంట్లో ఉంటూ ఉంటుందండి. అలాంటివి తొలగించుకోవాలి అంటే ఈ చిన్న చిన్ని పరిహారాలు అనేవి కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే అమావాస్య రోజున చక్కగా ఇల్లంతా కూడా రాళ్ల ఉప్పుతో నీళ్లతో తుడుచుకొని చక్కగా శుభ్రం అనేది చేసుకోవాలి. అలాగే ఇంట్లోని నీళ్ళ నీళ్ళలో గంగా జలాన్ని కొంచెం కలుపుకొని చక్కగా స్నానం అనేది ఆచరించాలండి. మీకు వీలుంది అనుకుని నదీ స్నానం ఆచరించినా కూడా చాలా మంచిదన్నమాట. అలాగే అమావాస్య రోజున స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. తరువాత పూజా మందిరంలో దీపం అనేది వెలిగించాలి. మీరు ఉపవాసం ఉండగలిగితే రోజు ఉపవాసం అనేది కూడా ఉండవచ్చండి. అలాగే ఇంటికి ఈశాన్యంలో ఆవు నేతితో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. అయితే అమావాస్య రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అయితే అమావాస్య రోజున ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ కూడా తలస్నానం చేస్తే చాలా మంచిదన్నమాట. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకుని కల్లాపు చల్లి ఉంచాలట. అంతేకాని అమావాస్య రోజున ఇంటి ముగ్గు ఇంటి ముందు ముగ్గు అనేది పెట్టకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు కదండి. కాబట్టి ముందు రోజే ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకుని అలా వదిలేస్తే చాలా మంచిదండి. అలాగే అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అయితే ఈరోజు పురాణాల ప్రకారం అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. అయితే ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క పూజ నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అలాగే అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే ఇంకా మంచిదని పండితులు చెప్తున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. మనకున్నటువంటి దిష్టి, ఇంటికి ఉన్నటువంటి దిష్టి ఏదైతే ఉందో అదంతా కూడా పోతుందన్నమాట గుమ్మడికాయ కట్టడం వల్ల. కాబట్టి అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజున తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదలకపోవటం వలన కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కనుక శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదలాలండి. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనైనా అబద్ధాలు అనేవి అస్సలు చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెప్తే మీ జీవితంలో ఏలినాటి శని అనేది వెంటాడుతుంది. ఏలినాటి శని అంటే ఏడు సంవత్సరాలు శని ప్రభావం అనేది ఉంటుంది. ఏలినాటి శని అనేది వెంటాడుతుంది. ఈ శని ప్రభావం వల్ల జీవితంలో చాలా మార్పులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అంటే మనకి అన్నీ కూడా ప్రతికూల పరిస్థితులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చండి. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు ఆవుకి ఆహారం తినిపించడం, అలాగే చేపలకు ఆహారం వేయటం కూడా చాలా మంచిది. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు కొత్త దుస్తుల్ని ధరించకూడదు. అలాగే అమావాస్య రోజు రాత్రి భోజనం చెయ్యుట కూడా దరిద్ర హేతువుగా భావిస్తారండి. అయితే మధ్యాహ్న భోజనం చేసి రాత్రి పలహారాలని తీసుకొనవచ్చు. అలాగే చిన్న పిల్లల్ని రాత్రి వేళలో తిప్పకూడదండి అమావాస్య రోజున. అలాగే అమావాస్య రోజున గడ్డం తీసుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు. ఇలా చేయటానికి దరిద్రానికి దారి తీస్తుందన్నమాట. కాబట్టి ఇవి ఏమీ చేయకూడదు. అలాగే అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించకపోవటం కూడా మంచిది కాదండి. కంపల్సరీ లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి ముందు ఒక చిన్ని దీపారాధన చేసుకోవాలి. ఆషాఢ అమావాస్య చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రత్యేక రోజు అండి. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణాలు ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. అలాగే సాయంత్రం ఇంటికి దక్షిణం వైపున ఆవు ఆవు నేతి దీపాన్ని కానీ లేదంటే నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున పిండిని దానం చేయటం వలన కూడా మంచి ఫలితాలు చూస్తారు. ఈ విధంగా నాకు తెలిసినటువంటి అమావాస్య రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, నియమాల గురించి మీతో షేర్ చేశాను కదండి. నేనైతే పర్సనల్గా అమావాస్య రోజు ఏ కొత్త పనులు కూడా తలపెట్టను అనమాట. అలాగే ఎలాంటివైనా కూడా ముందు తిథి అనేది చూసుకుంటానండి. అది నాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా చూసుకోవాలి అని నేను చెప్పను, ఎవరి వారి ఇష్టాలని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ మనకి ఈ అనుకూల రోజులు, ప్రతికూల రోజులు అనేవి కొన్ని ఉంటాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా బిజినెస్ కానీ, లేదంటే కొత్త పనులు కానీ, లేదంటే ఏదైనా పూజ కానీ, లేదంటే వస్తువులు కానీ కొనుగోలు చేయాలన్నా, లేదంటే వాడుకోవాలన్నా, లేదంటే కొత్త బట్టలు వేసుకోవాలన్నా కూడా తిథి అనేది కంపల్సరీ చూసుకోవాలి. అది కూడా అమావాస్య చూసుకోవాల్సి ఉంటుందండి. అమావాస్యలో మనం ఏదైనా కొత్త పనులు స్టార్ట్ చేసాము అంటే అది అంత మంచిది కాదనమాట. కాబట్టి నాకైతే పర్సనల్గా నేనైతే అన్నీ చూసుకుంటానండి. అమావాస్య అలాగే అష్టమి ఈ రెండు కూడా మనకి మంచి రోజులు కాదనమాట. కాబట్టి చూసుకుని మంచి తిథి ఉన్నప్పుడు మాత్రమే మొదలు పెట్టుకుంటే ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా చక్కగా మన ఏదైతే కార్యక్రమం తలపెట్టామో అవన్నీ కూడా చక్కగా జరుగుతాయండి. అయితే నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. కాబట్టి నేను అమావాస్య రోజున ఈ విషయాలన్నీ కూడా చేయకూడని చేయవలసిన పనులన్నీ కూడా నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను ఇవన్నీ కూడా గ్లాస్ వేర్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు కూడా రాబోతున్నాయి. ఇంటినంతా కూడా మొత్తం క్లీన్ అయితే చేసేసాను. సో ఈ పనులన్నీ కంప్లీట్ చేసేటప్పటికి నాకు త్రీ అయ్యిందనమాట. మధ్యాహ్నం త్రీ అనేది అయ్యింది. ఇంకా ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ అనేది చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ మా వారు చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి నేను డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను, అలాగే మ్యాంగో తీసుకున్నాను, అలాగే బనానా తీసుకున్నాను అనమాట. ఈ మూడు కూడా మిక్స్ చేసి జ్యూస్ అనేది చేస్తున్నాము. జ్యూస్ కంటే కూడా స్మూతీ లాగా చేసుకుంటున్నామండి. సో చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఈ పీసెస్ అన్నీ వేసిన తర్వాత కొంచెం షుగర్ వేసి ఇందులో పాలని అంటే కాచుకున్నటువంటి పాలని వేసుకుంటే చాలా మంచి హెల్దీ స్మూతీ అనేది రెడీ అవుతుంది. సో కలర్ఫుల్గా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు. పిల్లలు ఇప్పుడు స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇంటికి వచ్చేటప్పటికి స్నాక్స్ ప్లస్ ఈ జ్యూస్ ఇచ్చినట్లయితే వాళ్ళకి చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే మనం ఈ జ్యూస్ మార్నింగ్ కనుక మనం చేసుకున్నట్లయితే వాళ్ళకి స్కూల్ టైంకి కూడా మనం ఇవ్వచ్చండి. ఒక చిన్న బాటిల్లో వేసి ఇస్తే మధ్యలో తాగే తాగుతారనమాట. సో ఇలా నేను ప్లాన్ అనేది చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఈ రకంగా మీ పైన నేను జీడిపప్పులు ఇవి కూడా వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా బయటకు అయితే వచ్చామన్నమాట.
జస్ట్ నార్మల్గా పిల్లల్ని బయటకైతే తీసుకొచ్చాము. సో వాళ్ళతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని చెప్పి తీసుకొచ్చామన్నమాట. సో నేను కూడా ఇంట్లో పనులన్నీ కూడా చేసి కొంచెం టైర్డ్ అయిపోయాను. అందుకని చెప్పి ఇంకా కొంచెం రిలాక్స్గా ఉండటం కోసం ఇంకా బయటకైతే వచ్చాము. ఈ విధంగా ఈరోజు అయితే గడిచిందనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు నమస్కారం.